చప్పట్లు కొట్టాలి.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత బీసీ ఐక్యత జై బీసీ,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ. బీసీలో ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ.
ఐక్యత, గూడూరు వెంకటేశ్వర నాయకత్వం, గూడూరు వెంకటేశ్వర నాయకత్వం, జై బీసీ, జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
భీమవరం బీసీ ప్రజా సంక్షేమ సంఘ జాతీయ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిత్రులు చింతాడ శ్రీనివాస్ గారు జాతీయ ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కన్నబాబు గారు, పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, పట్టణ మహిళా విభాగ అధ్యక్షురాలైనటువంటి విజయ్ గారు, మన మిత్రులందరితో సమావేశం జరగడం జరిగింది. ప్రధానమైనటువంటి అంశం 6, 7, 8, 9 తారీఖుల్లో బీసీల సమస్యలపై ఢిల్లీలో ఒక పర్యటన పెట్టడం జరిగింది. ముఖ్యాంశాలు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రామేశ్వర్ తేలి కేంద్ర మంత్రి గారు, ఎస్పీ బఘేల్ గారు, నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్ అయినటువంటి హన్సరామ్ గంగారాం హైర్ గారిని కలిసి జనగణన మీద కొన్ని చర్చించడానికి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ 3 రోజులు కూడా మరి జాతీయ స్థాయిలో మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి తీసుకురావాలనే ఆలోచనతోటి ఒక పర్యటన పెట్టాం. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ 2021లో మరి జనగణన చేపడతామని చెప్పి మాట ఇచ్చి కూడా ఇంతవరకు కూడా కులాల వారీగా జనగణన చేపట్టడం అనేది చేయలేదు. దీనివల్ల అనేక సందర్భాల్లో రిజర్వేషన్స్ కల్పించాలని కేంద్ర ప్రభుత్వం కోరినటువంటి ప్రతి సందర్భంలో కూడా ఇదే విఘాతం కలుగుతూ వచ్చింది. ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం సుముఖంగా లేదు అన్నది సంకేతాలు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. పొరుగు రాష్ట్రమైనటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ జనగణన కులాల వారీగా చేపట్ట నిర్ణయం తీసుకున్నారు. నితీష్ కుమార్ గారు అయితే ఆల్రెడీ చేసి 63% ఉన్నారని చెప్పి నితీష్ కుమార్ గారు నిర్ధారణ చేయడం జరిగింది. అంటే ఈ బలహీన వర్గాలు స్వాతంత్రం రానప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో అదేవిధంగా నేటికి కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక సంబంధాల్లో ఎక్కడా కూడా మెరుగైనటువంటి పరిస్థితులు ఇప్పటికీ రాలేదు.
మరి కేంద్రంలో ఇంతవరకు జాతీయ స్థాయిలో అనేక మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంలో ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేకపోవడం చాలా విచారకరం. మరి గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మరి కొన్ని కులాలకి వాళ్ళ గ్రూపులు చేంజ్ చేస్తానని చెప్పారే కానీ ఏది ఒకటి జరగలేనటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు చేసినటువంటి కొన్ని మంచి పనులు ఖచ్చితంగా మేము అభినందిస్తూ ఉన్నాం. కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, దాంతోపాటు నిధులు కూడా ఏర్పాటు చేస్తే బాగుండేదని చెప్పి మా యొక్క బీసీ ప్రజలు అభివృద్ధి చెందేవాళ్ళు, చిరు వ్యాపారాలు చేసుకుని డెవలప్ అయ్యేవారు. అటువంటి అవకాశం కల్పించకుండా ఎంతోమందికి రాజకీయ ప్రాధాన్యత ఇచ్చినంత మాత్రాన ఈ బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి 2.5 కోట్ల ప్రజలు అభివృద్ధి చెందలేదు అని చెప్పి ఇప్పటికీ కూడా మాలో చాలా బాధ ఉంది. ఇట్లాంటివన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద ఎత్తున గత 2019 ఎన్నికల్లో మేము సహాయ సహకారాలు అందించాం. బీసీలందరూ కూడా మాకు బ్యాక్ బోన్గా ఉన్నారు, బ్యాక్ వాళ్ళు వెన్నుముక్కగా ఉన్నారని చెప్పి గత ప్రభుత్వం చెప్పినప్పటికి కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి మేము చాలా సపోర్ట్ చేశాం. మరి ఆ సపోర్టు కొనసాగాలంటే ఇప్పుడు ఉన్నటువంటి బలహీన వర్గాలకి రేపు మీరు ప్రకటించబోయే మేనిఫెస్టోలో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారో ప్రకటించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం. అలాగే జనసేన పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ, మీరు బీసీలకి ఎన్ని సీట్లు కేటాయిస్తూ ఉన్నారు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరై సబ్సిడీ కూడినటువంటి రుణాలు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం 15 లక్షల రూపాయలు, 6.5 కోట్ల రూపాయలు సబ్సిడీతోటి అనేక స్కీములు పెట్టింది, ఒక గ్రూప్గా ఏర్పడమని చెప్పింది. ఆ విధమైనటువంటి స్కీమ్స్ ఏమన్నా మీరు మీ మేనిఫెస్టోలో పెడుతున్నారా? ఎందుగురించి అంటే ఇప్పుడు రాష్ట్రంలో జరగాల్సినటువంటి, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి రాయితీలు మీరు ఇవ్వనట్టయితే బలహీన వర్గాలు డెవలప్ అవ్వలేరు. కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించింది 15 కోట్ల రూపాయలు ఒక చిన్న వ్యాపారం పెట్టుకునేందుకు ఏ రకమైనటువంటి దానికి ఆధారాలు లేకుండా వ్యాపారం చూపించినట్టయితే వాళ్ళకి సబ్సిడీతో లోన్ ఇస్తూ ఉంది. అంటే 12 మందితో సభ్యులతో కూడినటువంటి ఈ లోన్ తీసుకున్నట్టయితే ఆ 12 మంది సభ్యులకి కూడా 55 లక్షల చొప్పున సబ్సిడీ వస్తూ ఉంది. ఆ ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే, ఏదైనా పరిశ్రమ పెట్టుకోమని చెప్పి చెప్తా ఉంది. అటువంటి అవకాశాలు కల్పించలేటువంటి ప్రభుత్వాలు ఉన్నంతకాలం వెనకబడిన వర్గాలకు ఏ విధమైనటువంటి డెవలప్మెంట్స్ ఉండవు. ఒక పాయింట్ అదైతే. రెండో పాయింట్ ఏంటంటే విదేశీ విద్యని జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాలు ఆయన దాన్ని ఆపటం జరిగింది. తర్వాత 2 సంవత్సరాల తర్వాత దాన్ని తిరిగి కొనసాగిస్తూ ఉన్నారు. విదేశీ విద్య కూడా అనుకున్నటువంటి స్థాయిలో ఎవరికి అందట్లేదు. దాన్ని కూడా అందే విధంగా మీరు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఉద్యోగ అవకాశాలు వచ్చేటప్పటికీ మరి నిరుపేద కుటుంబాల్లో జన్మించినటువంటి వాళ్ళు కార్పొరేట్ స్కూల్లో చదివినప్పటికీ కూడా చదువులో మరి 70-80% మార్కులు తెప్పించుకున్నప్పటికి కూడా ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడే విధంగా అనేక ప్రాజెక్టులు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఇది కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చూడాలని చెప్పి మేము వారిని కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటంటే ఇవాళ మరి కార్యవర్గంలో, మా కార్యవర్గంలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా చాలా నిరాశగా ఉన్నారు. ఎందుగురించి అంటే పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ సంఘాలు వచ్చి ఇక్కడ సపోర్ట్ చేసినందుకు వారికి పెద్ద ఎత్తున అగ్రతాంబూలం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి మా సంఘం తరపున ఉన్నటువంటి చాలా కష్టపడి జగనన్నే మాకు తోడుగా ఉంటాడని శ్రీనివాస్ గారు కావచ్చు, ఇతరుల మిత్రులు కావచ్చు, చాలా వరకు మరి ఆయన కష్టపడి ఆయన గెలుపుకి ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మేము కోరుతా ఉన్నాం, మీ గెలుపుకి మీ తండ్రి యొక్క ఆశయాలను మీరు తీసుకొస్తారని చెప్పి ఫీజు రియంబర్స్మెంటు, అలాగే ఆరోగ్యశ్రీ ఏదైతే పెట్టారో మీ నాన్నగారు వాటిని కొనసాగించారు కనుక ఆయన ఇవాళ చిరస్థాయిగా ప్రజల మనసులో ఉండిపోయారు. అలాగే గౌరవ ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించారు కనుక ఇవాళ స్థానిక సంస్థల రిజర్వేషన్ వల్ల సుమారు 25-30 వేల మంది మరి ఏదో ఒక పదవుల్లో కొనసాగుతూ ఉన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్లు కావుతున్నారు, అలాగే మున్సిపల్ చైర్మన్లు అవుతున్నారు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు కాగలుగుతున్నారు. అటువంటి రిజర్వేషన్ ఏదైనా మన ప్రభుత్వం కూడా కల్పించి ఆ రిజర్వేషన్కి చట్టబద్ధత కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మీరు ఒక కమిషన్ ఏర్పాటు చేశారు, బీసీ కమిషను. బీసీ కమిషన్ ఇంతవరకు ఎక్కడైనా పర్యటన చేసిందంటే చేయలేదు. ఆ బీసీ కమిషన్కి కూడా చట్టబద్ధత ఉండాలి, దానికి కూడా కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఉన్నట్టయితే బీసీ కమిషన్ దగ్గరికి వెళ్ళినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే దిశగా ఉంటాయని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం. బలహీన వర్గాలు 56% ఉన్నారని చెప్పి గతంలో తెలియంది. ఇప్పుడు మీరు జనాభా లెక్కలు తీసినట్టయితే సుమారు 66% ఉంటారు బలహీన వర్గాల వాళ్ళు. ఈ 66% ఉన్నటువంటి బలహీన వర్గాలకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, చిరు వ్యాపారాలు చేసుకునేందుకు అవకాశం కల్పించాలి. అలా చేయనట్టయితే మరి వీళ్ళందరూ కూడా నిరాశగా ఉంటారు. దయచేసి బలహీన వర్గాలను నిరాశలో ముంచొద్దు. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇచ్చినంత మాత్రాన గతంలో చిరంజీవి గారు కూడా 100 మందికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఎంపీ సీట్లు ఇచ్చారు. ఇచ్చినప్పటికీ కూడా మరి బలహీన వర్గాలు సరైనటువంటి న్యాయం జరగలేదు. వాళ్ళ సీట్లు ఇవ్వడమే కాదు, బడుగు బలహీన వర్గాలు చిరు కార్యక్రమాలు, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా మీ ప్రభుత్వం ఏదో చేస్తుందని మేము ఆశించాము. సబ్సిడీ కూడా కూడినటువంటి రుణాలు ఇస్తుందని ఆశించాము. 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కార్పొరేషన్ నిధులు కేటాయించినట్టయితే ఈ వర్గాలన్నీ కూడా మీ వెంటే ఉండేవి. ఇప్పటికైనా సమయం ఉంది, ఈ యొక్క కార్పొరేషన్లకు నిధులు కేటాయించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మీడియా పరంగా మేము కోరుతా ఉన్నాం.